Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ పట్టణమునందు అంతా రామమయం అయినది. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకు హర్షిస్తూ పాల్వంచ పట్టణములో శ్రీ రామసేన వాహిని ఆధ్వర్యంలో సీతారాముల రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ పట్టణ మండల భక్త బృందాలు నల్లా సురేష్ రెడ్డి, నూకల రంగారావు, కొత్వాల శ్రీనివాసరావు, ఎస్వీఆర్కే ఆచార్యులు, వేణు అయ్యగారు, కాపర్తి వెంకటాచారి, చలవాది ప్రకాశు, బుడగం రవికుమారు తదితర భక్త బృందాలందరూ పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ భద్రాద్రి రామ అయోధ్య రామ భద్రాద్రి రామ అయోధ్య రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొంచెం గట్టిగా అన్నా అండి. జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్. జై.